ఇది బాగుంది చూడండి క్వాలిటీ కూడా. అండ్ డిజైన్ కూడా ఎక్కువగా ఇచ్చారు. ఎంబ్రాయిడరీ అండ్ సీక్వెన్స్ వర్క్ అంతా ఇచ్చారు. షిఫాన్ దుపట్టా ఇచ్చారండి. కిందంతా కూడా లేస్ వర్క్ ఇచ్చారు. బాటమ్ అండ్ దుపట్టా అండి. దుపట్టా చాలా క్లాసీగా ఇచ్చారు. ఇలాగా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. కలర్ ఈ డిజైన్స్ కొంచెం హెవీగా లాంగ్గా అలా స్టైలిష్గా వస్తాయండి. ఇది వచ్చేసి మనకి రెగ్యులర్ వేర్ కాలేజ్కి వెళ్ళడానికి కానీ లేదంటే ఇంటి దగ్గర వేసుకోవడానికి కానీ బాగుంటుందండి. పైన టాప్ ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్లో మనకి ఇక్కడ నెక్ దగ్గర కూడా ఈ విధంగా ఒక మంచి డిజైన్ తీసుకున్నారు. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్లోనే వచ్చిందండి. మనకి ఫ్రంట్ పార్ట్ ఇది ఇది వచ్చేసి నెక్ దగ్గర వచ్చే డిజైన్ అండి. ఇది వచ్చేసి స్లీవ్స్కి వస్తుంది. సో ఇది వచ్చేసి నెక్ అండ్ స్లీవ్స్కి వచ్చిన ఫ్యాబ్రిక్ అండ్ దుపట్టా అండి. ఫోటోలో అయితే మీరు ఎలా చూస్తారో ఇంకా అదే విధంగా వస్తుంది. కిందంతా కూడా కొంచెం కట్ వర్క్ స్టైల్లో తీసుకున్నారు. బూటీస్ నీట్గా ఇచ్చారండి. దీనికి వచ్చిన దుపట్టా అయితే ఇంకా చాలా గ్రాండియర్ లుక్ ఉందండి. ఈ విధంగా చాలా డిఫరెంట్ లుక్ వస్తుందండి. ఫ్రంట్ అంతా మనకి కంప్లీట్గా జార్జెట్ ఫ్యాబ్రిక్, కర్దానా work, sequence work, thread work. Fabric కూడా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్రంట్. హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి డ్రెస్ మెటీరియల్స్. డ్రెస్ మెటీరియల్స్కి చాలా చాలా తక్కువ వీడియోస్ ఉంటాయి. మనకు కావాల్సిన విధంగా ఫిట్టింగ్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉండే క్లాతింగ్స్ తోటి మీకు ఈ వీడియోలో కలెక్షన్స్ని చూపిస్తున్నాము. Two seventy rupees price range నుంచి టూ థౌజండ్ రూపీస్ వరకు కూడా మీకు మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ని చూపించామండి. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. హైదరాబాద్ టోలీ చౌకీలో ఉన్నటువంటి డైలీ వేర్ కలెక్షన్స్ వారి స్టోర్లో ఉన్నాము. ఇక్కడ నుంచి చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాం కదా ప్రీవియస్గా. చాలా ట్రస్టబుల్ పర్సన్స్ అండి వీళ్ళు. అండ్ ఈ వీడియోలో కంప్లీట్గా డ్రెస్ మెటీరియల్స్ చూపించాము. ఫ్రీ సైజ్ వరకు ఎలా కావాలన్నా స్టిచ్ చేసుకోవచ్చు. పాకిస్తానీ స్టైల్ డ్రెస్సెస్ అయితే చాలా వరకు చూపించామండి. కాశ్మీరీ స్టైల్ డ్రెస్సెస్ అంటారు, కాశ్మీరీ డ్రెస్సెస్ అంటారు. వాటిలో పార్టీ వేర్లో బోల్డ్ వెరైటీస్ చూపించాము. రెగ్యులర్ వేర్ టూ సెవెంటీ రేంజ్లో ఫ్యూ కలెక్షన్స్ని చూపించాము. స్టోర్లో చాలా ఉంటాయి, మీకు video call facility ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. చాలా మంచి వెరైటీస్, అసలు చాలా బాగున్నాయి. రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్స్ అనమాట. వాటి తర్వాత పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ చూపించామండి. ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు. Just fifty rupees per K G shipping charges charge చేస్తారండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఈ క్వాలిటీని ఫీల్ అయ్యి మీరు తీసుకోవచ్చు. కుదరని వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా తీసేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేస్తే ఇంత బెస్ట్ ప్రైజెస్లో ఉన్నటువంటి మెటీరియల్స్ని వాళ్ళు కూడా కొనుక్కుంటారు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. డైలీ వేర్ కలెక్షన్స్లో ఫస్ట్ మనం ఇది వచ్చేసి మనకి రెగ్యులర్ వేర్ కాలేజ్కి వెళ్ళడానికి కానీ లేదంటే ఇంటి దగ్గర వేసుకోవడానికి కానీ బాగుంటుందండి. సో ఎంత సైజ్ కావాలన్నా స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది. Two point two five meters ఉంటుంది ఫ్యాబ్రిక్. క్రేప్ ఫ్యాబ్రిక్లో చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ మనకి ఈ విధంగా ప్రింటెడ్లో వస్తుంది. దీన్ని మనం ఇది కూడా టూ పాయింట్ టూ ఫైవ్ మీటర్స్లోనే ఉంటుంది. అండ్ దుపట్టా అండి, ఇవి వచ్చేసి మనకి టూ సెవెంటీ రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. సో మీకు ఇక్కడ ఈ రోజు అన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నామండి. చాలా అంటే మనకి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇంకొక డిజైన్ అండి ఇది. అండ్ దీనికి వచ్చిన బాటమ్ మనకి ఇలా వస్తుంది. అండ్ దీనికి వచ్చిన దుపట్టా. ఈ ఇవి మనకి ఇంకా టూ సెవెంటీ రేంజ్లో ఇంకా ఉంటాయా అండి? ఇంకా ఉంటాయా? ఓకే, కలర్స్ కూడా ఉంటాయటండి వీటిల్లో. ఇది కాటన్, మంచి మెత్తటి మల్ కాటన్ ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ ఉంది. ఇలా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ లోపల మనకి ఇది వచ్చేసి బాటమ్ ఇలా వస్తుందండి. ఫోటో మీరు చూసుకున్నట్లయితే డ్రెస్ యొక్క ఫోటో, పైన టాప్ ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్లో మనకి ఇక్కడ నెక్ దగ్గర కూడా ఈ విధంగా ఒక మంచి డిజైన్ తీసుకున్నారు. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్లోనే వచ్చిందండి. దుపట్టా ఈ విధంగా చాలా పెద్ద దుపట్టానే వచ్చింది. దీని ప్రైస్ అండి four one five. Shipping charges కేజీకి ఫిఫ్టీ రూపీస్ ఉంటాయండి. ఇండియన్ పోస్టల్లో పంపిస్తారు. సో నెక్స్ట్ చూడబోయే డ్రెస్ వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్లో వస్తుంది. ఈ ప్యాటర్న్ వస్తుంది డ్రెస్. నేను ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఇది వచ్చేసి డ్రెస్ మనకి ఇది ఎన్ని మీటర్స్ వస్తుందండి? టాప్ టూ పాయింట్ టూ ఫైవ్లో వస్తుంది. ఓకే, సో ఈ విధంగా వస్తుందండి ప్యాటర్న్ అండ్ దుపట్టా. సో అన్నీ కూడా మనకి డ్రెస్. నెక్స్ట్ చూడబోయేది మనకి ఈ విధంగా వస్తుందండి. సో ఇది వచ్చేసి కొంచెం మనకి కాశ్మీరీ స్టైల్ అంటారు కదా, అలాంటి ఒక డ్రెస్ ఇది. ప్యూర్ కాటన్, మెత్తగా ఉందండి. ఇది ప్రైస్ ఎంత అన్నారండి?
Five thirty five.
Five thirty five rupees. మనకి కంపారిటివ్లీ చాలా తక్కువ ప్రైస్ అండి. మనకి కాశ్మీరీ స్టైల్స్ ఈ ప్యూర్ కాటన్లో ఇంత తక్కువలో అయితే దొరకవు. సో ఇది ఒక డిజైన్ ఉంది స్లీవ్స్కి. అలాగా మనకి ఫ్రంట్ పార్ట్ ఇది ఇది వచ్చేసి నెక్ దగ్గర వచ్చే డిజైన్ అండి. ఇది వచ్చేసి స్లీవ్స్కి వస్తుంది. సో దీనికి వచ్చిన బాటమ్ అండ్ దుపట్టా, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
Five ninety Sana Safina.
Okay, ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ మనకి ఇలా వస్తుంది డ్రెస్ వేసుకుంటే. అండ్ ఈ దుపట్టా ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ వేర్, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి. ప్యూర్ కాటన్, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటన్లోనే వచ్చింది కంప్లీట్గా. సో ఇది వచ్చేసి నెక్ అండ్ స్లీవ్స్కి వచ్చిన ఫ్యాబ్రిక్ అండ్ దుపట్టా అండి. ఫోటోలో అయితే మీరు ఎలా చూస్తారో ఇంకా అదే విధంగా వస్తుంది.
Six hundred.
So next చూడబోయేది మనకి ఈ విధంగా వస్తుందండి సిక్స్ హండ్రెడ్ రేంజ్లో. ఇది వచ్చేసి మనకి top fabric and dupatta bottom అండి. ప్రతిదానికి ఇదే.
Eight twenty patch works.
ఆహా, ఎయిట్ ట్వంటీ రూపీస్ ఇలాగ వస్తుందండి. Next Dress patch work వస్తుందా?
Patch work.
సో మంచి కలర్ ఇదైతే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఈ కాశ్మీరీ స్టైల్ ఇవన్నీ ఇస్తారు, మనం అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్యూర్ కాటన్, మెత్తటి ఫ్యాబ్రిక్ అండ్ దుపట్టా అండ్ ఈ ప్యాచెస్ అన్నీ కూడా ఇక్కడ ఇస్తారండి ప్యాక్లో. కాశ్మీరీ స్టైల్వి భలే ఉంటాయి వేసుకున్నాక లుక్. కిందంతా కూడా మనకి ఇలా అటాచ్ చేసుకోవడానికి ఫ్యాబ్రిక్ అనేది ఇస్తారు. సో స్లీవ్స్కి అండ్ అన్నిటికీ కూడా దుపట్టా కూడా మనకి ఈ విధంగా వచ్చేసిందండి. ప్రింటెడ్లో ప్యూర్ కాటన్లోనే వస్తుంది. సో ఓవరాల్గా డ్రెస్ మనకి స్టిచ్ చేసి వేసుకుంటే ఇలా వస్తుంది.
Nine twenty nine
సో ఇదేంటండి, దీని ఫోటో ఉందా? సో దీని ఇ- ఇదైతే ఇలా వస్తుందండి రాబోతున్నది. నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ రేంజ్లో అండి. సేమ్ టు సేమ్ వస్తుంది. అగైన్ దీనికి కూడా మనకి దుపట్టా ఉందండి. మంచి మల్మల్ కాటన్, ప్యూర్ కాటను. సో ఇవన్నీ కూడా మనకి ఈ కాశ్మీరీ సిల్క్, సారీ, కాశ్మీరీ డిజైన్స్కి అటాచ్ చేసుకోవడానికండి. కిందంతా వీళ్ళు ఇచ్చారు కదా ఈ లేస్ వర్క్స్. సో ఇవన్నీ మనకి ఈ విధంగా వర్క్ రూపంలో ఇచ్చేస్తారు. మొత్తం అటాచ్ చేసుకున్నాక ఆ కంప్లీట్ లుక్ అనేది మనకి వస్తుంది. చాలా బాగుందండి ఈ డ్రెస్ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి, ఓకే, ఇది వచ్చేసి మనకి four eighty five rupees price రేంజ్లో ఉంది. అండ్ దీనికి వచ్చిన దుప్పట్టా అండి. అన్నిటికీ కూడా మనకి two point two five meters of fabric వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. ప్రతిదానికి టాప్, బాటమ్ అన్నీ వస్తాయి. సో ఇదండి.
Eight ninety.
Eight ninety. ఇది బాగుంది చూడండి క్వాలిటీ కూడా. అండ్ డిజైన్ కూడా ఎక్కువగా ఇచ్చారు. ఎంబ్రాయిడరీ అండ్ సీక్వెన్స్ వర్క్ అంతా ఇచ్చారు. షిఫాన్ దుపట్టా ఇచ్చారండి. కాటన్లోనే మనకి ఫ్యాబ్రిక్ అనేది బాటమ్కి ఇచ్చారు. ఓకే, ఇది ఎంత అన్నారండి?
Eight ninety.
Eight ninety. Okay, next. So ఇదైతే ఎయిట్ సిక్స్టీ. ఇందాక దానిలాగే కొంచెం హెవీ వర్క్ వచ్చింది. ఆ, మనకి మంచి కంపారిటివ్లీ చాలా లో ప్రైస్ అండి. సో ఈ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఎస్పెషలీ ప్లస్ సైజెస్ వాళ్ళు స్టిచ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. పెద్ద దుపట్టా కూడా ఇచ్చారండి. సో మీ కాస్ట్ పెరిగే కొద్దీ ఇంకా డిజైనింగ్ అంతా కూడా పెరుగుతూ ఉంది. అండ్ ఇది వచ్చేసి Eight forty five.
Eight forty five.
కిందంతా కూడా లేస్ వర్క్ ఇచ్చారు. బాటమ్ అండ్ దుపట్టా అండి. దుపట్టా చాలా క్లాసీగా ఇచ్చారు ఇలాగా. సో మనకి ఇవంతా షోరూమ్స్లో కానీ పెద్ద షాపుల్లో అయితే ఇంకా చాలా కాస్ట్ ఉంటాయి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. లైనింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
Nine twenty five.
So ఇప్పుడు బాతిక్ ప్రింట్స్ బాగా ట్రెండింగ్ కదా. Nine twenty five rupees. Dupatta కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. నీట్గా స్టిచ్ చేసుకుంటే రెగ్యులర్ ఆఫీస్ వేర్కి భలే ఉంటాయి అసలు ఇవి. లాంగ్ లాస్టింగ్ వస్తాయండి. మనం లైనింగ్ వేసి చక్కగా స్టిచ్ చేసుకుంటాం కదా, సో చాలా రోజులు వస్తాయి. మంచి colour and So ఇది వచ్చేసి మనకి నెక్ దగ్గర బాగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసి కొంచెం మగ్గం వర్క్ లాగా పెట్టారు.
Nine forty.
పర్ల్ వర్క్ కూడా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చిన bottom and dupatta nine twenty rupees.
Nine forty.
Nine forty rupees. మీకు shipping charges only fifty rupees ఉంటాయండి పర్ కేజీ. చాలా క్వాలిటీ బాగుంది. ఇవైతే ఎస్పెషల్లీ చాలా అందంగా ఉందండి డ్రెస్ కూడా. ఇదండి.
Nine hundred.
Nine hundred. మనకి ఈ విధంగా మంచి సిల్క్ దుపట్టా విత్ వర్క్ ఇచ్చారు ఇలాగా. అండ్ బాటమ్ అండి. స్టిచ్ చేసి వేసుకుంటేనే వీటి అందం తెలుస్తుంది. నెక్ దగ్గర ఈ విధంగా ప్యాటర్న్ చేశారు.
Free size.
Free size stitch చేసుకోవచ్చు. ఓకే, ఇదండి. సో థౌజండ్ సిక్స్టీయా? ఓకే, దీని దుపట్టా కూడా మనకి హెవీ కాటన్ ఫ్యాబ్రిక్లో మంచి హెవీ వర్క్ తోటే వచ్చింది ఇలాగా అండి. సో ఇవన్నీ కొన్ని ఫ్యూ కలెక్షన్స్ అండి. video call facility కూడా ఉంటుంది మీకు. స్టోర్ని విజిట్ చేస్తే ఈ క్వాలిటీ మీరు రియల్లీ ఫీల్ అయ్యి తీసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది.
Thousand sixty.
Thousand sixty. మనం పెట్టే రూపీస్ అయితే ఇక్కడ ఖచ్చితంగా అంత వర్త్ఫుల్ కంటే ఎక్కువగానే వచ్చి వస్తుంది ప్రోడక్ట్. ఇది చూడండి దుపట్టా అసలు ఎంత బాగుందో. సో దుపట్టా ఈ విధంగా చాలా హెవీగా ఇచ్చారు, చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చారండి. ప్రతిదానికి బాటమ్, టాప్ అండ్ ఇది. అండ్ ఇక్కడ కింద లేస్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ బూటీస్, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో చాలా పెద్ద దుపట్టా.
Twelve ten.
Twelve ten rupees. So దుపట్టాలు అయితే చాలా పెద్ద పెద్ద దుపట్టాస్ అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కంప్లీట్గా వర్క్ వచ్చింది, బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము, dress materials.
Twelve forty.
So ఇది కూడా మన కిందంతా కూడా కొంచెం కట్ వర్క్ స్టైల్లో తీసుకున్నారు, బూటీస్ నీట్గా ఇచ్చారండి. దీనికి వచ్చిన దుపట్టా అయితే ఇంకా చాలా గ్రాండియర్ లుక్ ఉందండి ఈ విధంగా. సో మంచి హెవీ వర్క్ వచ్చింది దుపట్టా కూడా, మంచి కలర్ కాంబినేషన్ మనకి ఈ విధంగా వస్తుందండి ప్యాకింగ్. మనకి షోరూమ్స్లో టూ అండ్ హాఫ్ థౌసండ్ ఈజీగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రేంజ్లో ఉంటాయి. ప్యూర్ బ్రాండెడ్ ఇవైతే చాలా బాగుంటాయండి. అండ్ చూద్దాము ఒకసారి మీకు ఒకటి రెండు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్రీ సైజు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్ మనకి కంప్లీట్లీ చాలా డిఫరెంట్ లుక్ వస్తుందండి. ఫ్రంట్ అంతా మనకి కంప్లీట్గా జార్జెట్ ఫ్యాబ్రిక్, కర్దానా work, sequence work, thread work. Fabric కూడా చాలా సాఫ్ట్ ఉందండి. ఫ్రంట్ బ్యాక్ మనకి ఈ ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రికే ఇస్తారు. సెమీ స్టిచ్డ్ లాగా ఉంది. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా ఆల్రెడీ వర్క్ చేసి పెట్టేసి ఉన్నారండి. సో దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా మంచి షైనీ లైనింగ్ కూడా వీళ్ళు ఇచ్చేస్తున్నారు దీంతో పాటే. అండ్ మనకి బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి మనకి దుపట్టా కూడా ఇస్తారండి. సో ఇవైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. కొంచెం హెవీగా పార్టీ స్టైల్ స్టిచ్ చేయించుకోవాలి డిఫరెంట్గా అనుకునే వాళ్ళు ఫిట్టింగ్ తగినట్టు చేయించుకోవచ్చు. దుపట్టా కూడా ఈ విధంగా మనకి చాలా పెద్ద సైజ్ దుపట్టా అండి. సో వేసుకున్నప్పుడు లుక్ మాత్రం బాగుంటాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. మీకు video call facility ఉంటుందండి, స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. సో ఇంకొన్ని ఇంకొక వెరైటీ కూడా చూద్దాము. సో ఇంకొక డ్రెస్ కూడా చూపిస్తాను. వీటిల్లో ఎన్ని డిజైన్స్ దొరుకుతాయండి?
बहुत सारी है डिजाइन।
బహుతున్నాయా? చాలా ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా ముస్లిం అమ్మాయిలు ఉంటారండి. సో మీకు సపోర్ట్ చేస్తారు, కొంచెం ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ కూడా. సో ఇంకొక డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్సేనండి. డ్రెస్ అంతా కూడా హెవీ వర్క్ తోటి వస్తుంది. సో మనకి దీనికి ఇచ్చిన పిక్చర్ చూపిస్తానండి. ఇలా ఉంటుంది పిక్చర్ అనేది. డ్రెస్ మనం వేసుకున్నాక మంచి కలరు. సో జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద హెవీలీ వర్క్, దానికి వచ్చిన మ్యాచింగ్ లైనింగ్ కూడా మనకి ఇచ్చేస్తున్నారు. దుపట్టా కూడా హెవీ వర్క్ అండి. జార్జెట్ ఉంటుంది కదా, జార్జెట్ దానికి మనకి ఇలాగా మంచి మగ్గం వర్క్ లాగా కనిపించేలాగా వర్క్ ఇచ్చారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రేంజ్ వరకు ఉంటుంది. ఈ డ్రెస్సెస్ అన్నీ కంప్లీట్లీ బ్రాండెడ్ స్టైల్ డ్రెస్సెస్ అండి. వీటిల్లో మనకి చాలా కలర్స్ ఉన్నాయి. సో ఈ విధంగా మీకు ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క విధంగా ఉంటుందండి. సో వీటికి ఏదైనా మీరు క్లియర్గా చూసుకోవాలి అనుకుంటే video call facility ఉంటుంది. వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు. సో ఇవైతే చాలా ఉన్నాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ నుంచి మనకి టూ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. సో ఫ్యూ కలెక్షన్స్ అయితే నేను ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. సో ఇది కూడా చాలా బాగుందండి. కలర్ ఆనియన్ పింక్ కలర్ వస్తుంది కదా, అది వస్తుంది. సో ఇంకొక డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూద్దామండి. సో ఇదైతే లైట్ స్కై బ్లూ కలర్ వస్తుంది.
సో డ్రెస్ అనేది మనకి ఫోటోలో ఈ విధంగా ఉందండి. సో ఈ డ్రెస్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాము. డ్రెస్ అయితే మనకి ఫోటోలో ఈ విధంగా వచ్చింది. సో డ్రెస్ని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. వీటన్నిటికీ మీకు video call facility ఉంటుందండి. ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు. ఇలా వస్తుంది డ్రెస్ అనేది. సో ఈ కాశ్మీరీ పాకిస్తానీ స్టైల్ డ్రెస్సెస్ అంటారు కదా, సో వీటికి వచ్చేసి కింద మనం అటాచ్ చేసుకోవాలి. ఇవి అవసరం ఉన్న వాళ్ళు అటాచ్ చేసుకుంటారు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అండ్ దుపట్టా పాకిస్తానీ స్టైల్ అంటారు, కాశ్మీరీ స్టైల్ డ్రెస్సెస్ అంటారు. కలర్ ఈ డిజైన్స్ కొంచెం హెవీగా లాంగ్గా అలా స్టైలిష్గా వస్తాయండి. సో వీటిల్లో ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, చూద్దాము. సో ఇక్కడ నేను కొన్ని కొన్ని పెడుతున్నానండి, చూడండి. మీకు ఏదైనా క్లియర్గా కావాలనుకుంటే దగ్గర నుంచి కూడా వీడియో కాల్లో చూసుకొని మీరు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ తెప్పించుకోవచ్చు. కిలోకి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చండి. టోలీ చౌకీ, టోలీ చౌకీలో మనకి Brindavan colony గెలాక్సీ థియేటర్ దగ్గరలోనే ఉంటుంది. మెయిన్ రోడ్కి కొంచెం దగ్గరేనండి, ఒక one fifty two hundred meters ఉండొచ్చు మెయిన్ రోడ్కి. సో ఈ విధంగా డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ఇవే కాదండి, ఈ వీడియోలో మీకు మెయిన్గా మేము ఇవి చూపించాము dress materials. Party wear dresses లో రేంజ్లో కావాలన్నా దొరుకుతాయి. ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి, కిడ్స్ వేర్ ఉంటాయి, tops, kurtis collections the best ప్రైజెస్లో దొరుకుతాయి. స్టోర్ని విజిట్ చేసి కనుక్కోవచ్చు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో కూడా ఆన్లైన్ ద్వారా ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. Thank you so much for watching and happy shopping.